హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో చేయబోయేది చికెన్ చిక్కుడుగా చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అలా ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. కూరకు సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కూడా వేస్తున్నానండి, ఇవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ అయితే గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. మూత అయితే పెట్టుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మధ్యలో అయితే తీసుకున్నానండి. ఒకసారి అయితే కలుపుకుని కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోవాలి. రెండు వేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోవాలండి. రెండు కలుపుకున్న తర్వాత అయితే మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడైతే చికెన్ బాగా శుభ్రంగా కడుక్కున్నాను. చికెన్ అయితే వేసుకోవాలి దీంట్లో. చికెన్ వేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోవాలండి. దీంట్లో నుంచి వాటర్ వస్తుంది కదా, వాటర్ అంతా ఇంకేదాకా అయితే ఉడికించుకోవాలి. చికెన్ అయితే బాగా కుక్ చేసుకోవాలండి. మూత అయితే పెట్టుకున్నాను. చికెన్ అయితే ఉడుకుతుంది కదా, మధ్యలో అయితే చిక్కుడుకాయలు వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత చిక్కుడుకాయలు అయితే బాగా శుభ్రం చేసుకుని కడుక్కుని అయితే పక్కన పెట్టుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి కూర. చికెన్ చిక్కుడుకాయ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి.
బాగా ఫ్రై అవని కదండి. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నాను. మనకు టేస్ట్కి సరిపడగా కారం అయితే వేసుకోవాలి. మనం ఎంత ఎంతైతే తింటామో అంత అయితే వేసుకోవచ్చు. నీసు కూర కదా, ఎక్కువనే పడుతుంది. కారం వేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోవాలండి. కారం అయితే పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. మూత అయితే పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. మూత వేస్తున్నాను చూడండి, కారం అయితే ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడైతే ఒకసారి తిప్పుకుని వాటర్ అయితే వేసుకోవాలండి. కూరకైతే ఎంత అయితే వాటర్ పడుతుందో అంత అయితే వేసుకోవాలి. ముక్కలు ములిగేదాకా అయితే వేసుకోవాలండి. మూత అయితే పెట్టుకుని ఉడికించుకోవాలి. కూర అయితే ఉడుకుతుంది కదండి. టేస్ట్ సాల్ట్ అయితే చూసుకోవాలి, సాల్ట్ సరిపోయిందా లేదనేసి. నాకైతే సాల్ట్ సరిపోయిందండి. మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. మూత అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే గరం మసాలా వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ మొత్తం మసాలాలని వేసుకుని మిక్సీ ఆడుకున్నాను. ఆ పేస్ట్ అయితే వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం పొళ్ళు కన్నా ఇలా మసాలా నూరుకుని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి కూరలో. మసాలా అయితే వేసుకుని బాగా ఉడకనివ్వాలి. మూత అయితే పెట్టి బాగా గ్రేవీగా ఉడికించుకోవాలండి. కూర అయితే ఉడుకు ఉడుకుతుంది. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీతో అయితే దించుకోవచ్చు మనం. నాకైతే ఇంత గ్రేవీ సరిపోద్దండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. చిక్కుడుకాయ చికెన్ రెడీ అండి. Bye friends.